ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు saibaba అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నిన్ను అడుగడుగునా కాపాడుతున్నాను. లేకుంటే నీకేమయ్యేదో ఆ భగవంతునికే తెలుసు. నీ ప్రతి విషయంలోనూ, నువ్వు చేసే పనుల్లోనూ నీకు తోడుండి నేను నిలబడ్డాను బిడ్డ. నన్ను నమ్ము, నిన్ను కాపాడుతూ వస్తున్నాను తల్లి. ఎవరి మంచితనం ఎలా ఉంటుందో వారి అభివృద్ధి కూడా అలాగే జరుగుతుంది తల్లి. మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. మనము ఇతరులకు ఏది ఇస్తామో మనకు దేవుడు అదే ప్రసాదిస్తారు. అది నమ్మి తల్లి, నా భక్తురాలిగా నువ్వు ఎవరికైనా సరే మంచితనమే చూపించు తల్లి. మంచిగానే నడువు, మంచి దారిలోనే నడుస్తూ నా సాయినాథుడు అంటూ నన్ను వేడుకో తల్లి. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.